Bathukamma అంటే తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు చిహ్నం. తెలంగాణ అస్తిత్వాన్ని ఇప్పుడు Bathukammaలోనే చూస్తున్నారు. తెలంగాణ నేలపై Bathukamma పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటారు. అయితే Bathukamma పండుగ ఎప్పుడు మొదలైందో, తొలిసారి ఎందుకు నిర్వహించుకున్నారో చెప్పడానికి మాత్రం ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. అలాంటి కథలలో వెయ్యేళ్ల నాటి కథ కూడా ఒకటి ఉంది. Bathukamma పుట్టింది ఆనందంతో కాదు, తెలంగాణ ఆడపిల్లల బాధ నుంచే. తమ బాధను తెలియజేయడానికి Bathukamma పండుగను వినియోగించుకున్నారు తెలంగాణ మహిళలు. తెలంగాణ ప్రాంతాన్ని ఒకప్పుడు రాష్ట్రకూట రాజులు పాలించేవారు. వారి వద్ద వేములవాడ చాళుక్యులు సామంతులుగా ఉండేవారు. అయితే క్రీస్తు శకం 973లో చాళుక్య రాజైన తైలపుడు రాష్ట్రకూటుల రాజును చంపి తన రాజ్యాన్ని స్థాపించాడు. రాజయ్యాక తైలపుడు ఎక్కువ కాలం జీవించలేకపోయాడు. 997లోనే మరణించాడు. తైలపుడు కొడుకు అయిన సత్యశ్రాయుడు రాజయ్యాడు. వేములవాడలోని రాజరాజేశ్వరి ఆలయం అప్పట్లో ఎంతో ప్రసిద్ధి చెందింది. ప్రజలు ఆమెను ఎంతగానో నమ్మేవారు. తమ కష్టాలు రాజరాజేశ్వరి దేవికి చెప్పుకునేవారు. చోళరాజులు కూడా ఆ రాజేశ్వరిని ఎంతో నమ్మేవారు. క్రీస్తు శకం 985 నుంచి తెలంగాణ ప్రాంతాన్ని రాజరాజ చోళుడు పరిపాలించాడని చరిత్ర చెబుతుంది. ఇతని కుమారుడైన రాజేంద్ర చోళుడు యుద్ధంలో గెలిచి విజయోత్సాహాన్ని పొందాడు. తన విజయానికి గుర్తుగా రాజేశ్వరి ఆలయాన్ని కూల్చి అందులో ఉన్న శివలింగాన్ని తండ్రికి బహుమతిగా ఇచ్చాడు. ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించి భారీ స్థాయిలో ఆలయాన్ని నిర్మించాడు రాజరాజ చోళుడు. అదే బృహదీశ్వర ఆలయం. అయితే రాజరాజేశ్వరి ఆలయం నుంచి శివలింగాన్ని తీసుకువెళ్లి తంజావూరులో ప్రతిష్ఠించడం తెలంగాణ ప్రజలకు ఎంతో బాధ అనిపించింది. ఎందుకంటే శివుడిని తీసుకెళ్లి పార్వతీదేవిని మాత్రం ఇక్కడే వదిలేశారు. శివుడిని పార్వతిని విడదీసినందుకు తెలంగాణ మహిళలు ఎంతో బాధపడ్డారు. పార్వతీదేవిని అప్పుడు బృహదమ్మ అని పిలిచేవారు. తమ దుఃఖాన్ని ఆ చోళరాజులకు తెలియజేయాలని పువ్వులను పేర్చి Bathukamma తొలిసారిగా ఆడినట్లు చెబుతారు చరిత్రకారులు. బృహదమ్మే తర్వాత Bathukammaగా మారిందని చెప్పుకుంటారు. అప్పటి నుంచి ఏటా Bathukamma పండుగను నిర్వహించుకుంటున్నారు తెలంగాణ వాసులు. మరో కథనం ప్రకారం భూస్వాముల పెత్తందారు వ్యవస్థలో తెలంగాణలోని గ్రామీణ మహిళలు ఎంతో చితికిపోయేవారు. వారి బతుకులు అధ్వానంగా తయారయ్యాయి. వారి భూస్వాముల ఆకృత్యాలకు వారు నాశనమైపోయారు. ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. అలాంటి మహిళలను తలుచుకొని తోటి తెలంగాణ మహిళలు Bathukamma అని దీవిస్తూ పాటలు పాడారని చెప్పుకుంటారు. ఆత్మహత్య చేసుకున్న ఆ మహిళలకు ప్రతీకగా Bathukammaను నిర్వహించుకుంటారని కూడా చెప్పుకుంటారు. ఏది ఏమైనా Bathukamma తొలిసారిగా ఆనందంగా నిర్వహించుకున్న పండుగ కాదు, ఎంతో బాధతో చేసుకున్న పండుగ.